గుర్తుకొస్తున్నాయి.
మన cinema లో బ్యాక్ బోన్ చాలామంది ఉన్నారు. అందులో ఒక బ్యాక్ బోన్ ఎవరో తెలుసా? జూనియర్ ఆర్టిస్టులు. వీళ్ళ మంచి చెడులు, వీళ్ళు పడ్డ కష్టాలు, వీళ్ళు ఎలా ఎదగాలని వచ్చి ఎలా ఒదిగిపోతున్నారో అవన్నీ మీరు చూస్తారు. రండి వాళ్ళందరినీ కలుద్దాం. జూనియర్స్ అంటే చాలా లోకువ మామూలుగా.
జూనియర్స్ అనేది చాలా చీప్గా చూస్తున్నారు. ఫీల్డ్ అంటేనే ఇదని చెప్పేసి వీళ్ళు వీళ్ళు చెప్పుకున్నట్టుగానే అక్కడ కూడా వాళ్ళు కూడా పుట్టిస్తున్నారు. అలా దొరకరు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర ఏంటి ఇలా చేస్తున్నారని ఎవరైనా అడిగితే పెద్దోళ్ళు వెళ్ళి అడగాలి కదా, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మనోళ్ళు కాదు కదా.
మీరు ఏడవలసిన అవసరం లేదు, మనందరికీ మంచి రోజులు వస్తాయి.
మంచి రోజులు ఎలా వస్తాయి? రావు. ఇండస్ట్రీ అనేది చాలా ఇదైపోయింది, గబ్బు,
ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చేసే వాళ్ళకి ఎవరు ఇవ్వరు, చేయని వాళ్ళకి మటుకు కూర్చోబెట్టిస్తారు.
ఎందుకు ఇస్తున్నారు అలా?
ఎందుకంటే అది వాళ్ళకి తెలియాలి, అంతరాత్మ అనేది, మాకు కాదు కదా.
అంటే ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు వాళ్ళకి మధ్య?
ప్రాబ్లం అంటే వాళ్ళ దగ్గర ఉంటుందండి సజెషన్ కూడా. అది
ఈ షూటింగ్లు కూడా తక్కువ ఉంటున్నాయి మేడం. 10 రోజులు, కొంతమంది 20 రోజులు చేసుకుంటున్నారు, ఎక్కువ మంది 10 రోజులు లోపే.
బావసయ్య ఆంధ్ర మొత్తం ఫేమస్.
అంటే బ్రహ్మానందం గారు అంటే
మరి ఈ విధంగా కొంతమంది ఏంటంటే నాలాంటి వాళ్ళు అటు ఇంటికి వెళ్ళలేక, ఇక్కడ పూర్తిగా షూటింగ్లు లేక.
2day2morrow programme sweet మెమరీస్కి స్వాగతం, సుస్వాగతం. మన cinema లో బ్యాక్ బోన్ చాలామంది ఉన్నారు. అందులో ఒక బ్యాక్ బోన్ ఎవరో తెలుసా? జూనియర్ ఆర్టిస్టులు. ఇప్పుడు వీళ్ళందరినీ మేము ముందుకు తీసుకొస్తున్నాను. వీళ్ళ మంచి చెడులు, వీళ్ళు పడ్డ కష్టాలు, వీళ్ళు ఎలా ఎదగాలని వచ్చి ఎలా ఒదిగిపోతున్నారో అవన్నీ మీరు చూస్తారు. రండి వాళ్ళందరినీ కలుద్దాం. నమస్కారం అమ్మా.
నమస్కారం.
చెప్పండి, మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. మీ పేరుమా?
శివపార్వతి.
పార్వతిలాగానే ఉన్నారు మీరు. మీ పేరు?
సైదావి.
సైదాబి. ముస్లిమా? వావ్. మీ పేరు?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర్లు. ముగ్గురు మూడు కొప్పులుంటే ఒక మగాడు ఉంటే కష్టం అంటారు కదా, అలాంటిది ముగ్గురు ఆడళ్ళ మధ్యన మీరు ఒక్కరే వచ్చారు కదా, మరి ప్రాబ్లం ఏం లేదా?
ప్రాబ్లం ఏం లేదండి, ధైర్యంగా వచ్చాను.
ధైర్యంగా వచ్చారా? చూస్తున్నారుగా వీళ్ళు ఏం మాట్లాడతారో ఏం మాట్లాడబోతున్నారో మనం విందాం, ఓకేనా? మీరు ఫీల్డ్లో ఎప్పటి నుంచి వచ్చారు?
10 years అయిందండి హైదరాబాద్ వచ్చి.
10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ నుంచి మీరు ఇలాగే జూనియర్గానే ఉండిపోతున్నారా?
అంటే హస్బెండ్ ఆర్టిస్ట్ అండి. నేను ఆయన గురించి అనేసి హైదరాబాద్ వచ్చాం.
ఓకే.
ఇంకా అవకాశాల గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు.
వెయిట్ చేస్తూనే ఉన్నారా? ఇంకా ఇంకా అవకాశాలు రాలే.
చేస్తూనే ఉన్నారు. లైక్ ఇప్పుడు కూడా సీరియల్స్ చేస్తున్నారండి.
ఓకే.
ఇంకా అనుకోకుండా నేను కూడా ఆయనతో వెళ్ళడం వల్ల నాకు కూడా అవకాశం వచ్చింది. 10 ఇయర్స్ అయింది.
ఇప్పుడు మీరు జూనియర్గా వెళ్తున్నారు కదా, మరి మీకు ప్రాబ్లమ్స్ ఏం రాలేదా?
అంటే ప్రాబ్లమ్స్ ఏం లేదులేండి. నేను ఒక 5 ఇయర్స్ నుంచే వస్తున్నాను. ఇంకా 3 ఇయర్స్ మామూలు చేస్తానండి. క్యారెక్టర్ పరంగా చేద్దామన్నట్టు ఆస్త ఇంకా బ్రేక్ అయిపోయాను. ఇంకా ఎప్పుడైనా ఉంటే పిల్లలు ఫోన్ చేస్తే ఫోన్ ద్వారా వెళ్తుంటానండి.
ఓకే.
హస్బెండ్ వచ్చి సీరియల్స్ అవి చేస్తుంటారు.
చేస్తూ ఉంటారు.
క్యారెక్టర్ మీరా అండి, ఎస్కే మీరా.
ఆయన పేరేంటి? మీరు ఎస్కే మీరే. అచ్చా.
స్టార్టింగ్లో చేసానండి. 3 ఇయర్స్ జూనియర్గా చేశాను. చేస్తే కొంచెం ఇంకా ఆఫీస్ కాడికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. వాళ్ళకి కొంచెం అసిస్టెంట్ ఉంటారండి. ఏజెంట్లు బాగానే ఉంటారండి. కొంచెం అసిస్టెంట్ ఏముందంటే కొంచెం ఎటకారాలుగా మాట్లాడటం వల్ల మనకు కొంచెం
అంటే ఎలాంటి ఎటకారాలు మాట్లాడతారు వాళ్ళు?
వాళ్ళు కొంచెం కామెంట్స్ అవి చేస్తారు కదా, దాన్ని బట్టి ఇంకా నాకు బిహేవియర్ నచ్చ
మన ముందు కామెంట్ చేసినప్పుడు మనం వాళ్ళకి డైరెక్ట్గా మీరు చెప్పలేకపోయారా ఏదైనా? అంటే ధైర్యంగా చెప్పలేకపోయారు?
డైరెక్ట్గా అనలేం కదండి వాళ్ళ ముందు. దాని గురించి ఇంకా షూటింగ్స్ ఇంకా చెప్పేవారు కాదు. ఇంకా వేరే కొత్త వాళ్ళు ఏదో చెప్పేవారు. ఇంకా వాళ్ళ మాట విన్నట్టుగా మనం ఉంటే ఇంకా చెప్పకుండా వేరే చేసి తీసుకునేవారు. ఇంకా దాని గురించి నేను డ్రాప్ అయిపోయానండి. రావడం మానేసాను ఆఫీస్ కూడా. ఇంకా ఇంట్లో ఉన్నాను, టైలరింగ్ చేస్తుంటానండి.
ఓకే.
ఇప్పుడు మా పక్కనే ఇంటి పక్కనే మన తెలుగు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, మా రాజమండ్రి, భీమవరం, కాకినాడ వాళ్ళు వస్తే వాళ్ళు ఆర్టిస్టులు అండి. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుని ఇంకా వాళ్ళ దగ్గర క్యారెక్టర్ చేస్తున్నాను అనుకోండి.
ఓకే. కమిషన్స్ ఏమైనా ఉంటాయా వాళ్ళ ఏజెంట్స్కి?
కమిషన్ ఏమి ఉండదండి. ఇంకా
మీకు వాళ్ళు అక్కడ మాట్లాడిన అమౌంట్ కరెక్ట్గా ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తారండి. అంటే ఎమ్మటే ఎవరు ఒక ఆఫీస్ కడుతుంటారు, ఆఫీస్ ఉంటుంది కదండి. మామూలుగా స్పాట్లో షూటింగ్ అయిపోయి ప్యాకప్ అయిపోగానే అంటలు ఇస్తారు.
యూనియన్ ఆఫీస్, మీ యూనియన్ ఆఫీస్. అవును, మీరు వెళ్తున్నారు, మరి మీ ఆయనతో మీకు ఎలాంటి గొడవలు కానీ ప్రాబ్లం ఏం రాలేదా?
ఆహా, అదేం లేదండి. ఇంకా ఆయన కూడా ఆర్టిస్టే కదండి, ఇంకా నో ప్రాబ్లం.
అంటే చాలామంది ఉన్నారు మీలాగా అర్థం చేసుకున్న వాళ్ళు.
కొంతమంది ఉన్నారులేండి, కొంతమంది ఉన్నారులేండి.
ఓకే.
ఇంకా అలాగే.
అమ్మ మీరు చెప్పండి.
నా పేరు శివపార్వతి అండి. మాది తెనాలి.
శివపార్వతి.
నేను డ్రామా ఆర్టిస్ట్ని.
ఓ.
చింతామణి నాటకంలో బాగా చిత్రగా ఫేమస్ నాకు. హరిశ్చంద్ర నాటకం, తులాభారం, బాలనాగమ్మ, కురుక్షేత్రం, రాయబాయుక్తం అన్ని నాటకాల్లో నాకు చిన్న చిన్న పాత్రలు ఉంటాయి.
వావ్.
ఎక్కువ చిత్రగా నటించాను 40 సంవత్సరాలు.
అంటే కామెడీ బాగా చేస్తారు అయితే మీరు.
కామెడీ అదొకటి. బావుల శైలి పాట నా కోసమే రాశారు వాళ్ళు.
అచ్చా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కానీ వయసు అయిపోయింది, ఇక నేను ఆడలేక ఈ హైదరాబాద్ 3 సంవత్సరాలు అయింది వచ్చి. ఏదన్నా బామ్మ క్యారెక్టరు, ఏదన్నా ముసలి మా తెనాలి ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు అని వాళ్ళ అభిమానం కూడా పొంది నేను సికింద్రాబాద్ వచ్చాను.
అవును, వచ్చారు.
వచ్చి ఆఫీసులకి అమ్మ నీ ఫోటోలు తీసుకెళ్ళి నువ్వు డైలాగ్ యాక్టర్వే కదా, కామెడీ యాక్టర్వి, పాటలు పాడతావు, మంచి డాన్సర్వి అని అన్నాను. అని ఆఫీసుల చుట్టూ తిరిగాను.
ఓకే.
ఫోటోలు కూడా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక్కళ్ళు కూడా నన్ను పిలవలేదు. interview కూడా నేను కొన్ని చోట్లకి వెళ్ళలేదు ఆఫీసులకి.
ఓకే. వాళ్ళు కొన్ని డైలాగ్స్ ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు మీరు చెప్పి ఉంటారు పక్కాగా, మరి ఎందుకు పిలవలేదు?
సరే పక్కన వాళ్ళతో కూడా వెళ్ళాను. వెళ్ళినా కూడా నువ్వు జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళు, చాలామందికి పరిచయం అవుతావు అని అన్నారు. అలాగే జూనియర్ ఆర్టిస్ట్గా అక్కడక్కడ సీరియల్ రాములమ్మను, శ్రీనివాస కళ్యాణము, ఇలాంటి చిన్న చిన్న వేషాలు అక్కడక్కడ జూనియర్గా వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
బస్సుకు రావాలి, మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వెళ్ళాలి.
ఆ!
వెళ్ళేటప్పుడు కూడా అమ్మ నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవని అడిగేవాళ్ళు లేరు. ఈ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఇస్తారని నమ్మకం లేదు.
లేరు. హ్మ్.
ఇంతవాటికి జూనియర్లు కూడా మీద నేను ఇక్కడ బాధపడి జూనియర్ కళాకారులు చాలామందిని చూశాను నేను. నా అనుభవం.
నిజంగా మీకు మంచి అవకాశాలు రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగేనమ్మా.
మీరు చెప్పండి మీ గురించి.
నేను ఫస్ట్ జూనియర్గా వచ్చానండి.
హ్మ్.
మళ్ళీ ఉంటూ ఉంటూ ఆర్టిస్ట్గా కూడా వెళ్తుంటాను.
ఉంటూ ఉంటూ అంటే?
అంటే జూనియర్గా చేస్తాను, ప్లస్ ఆర్టిస్ట్గా పిలిచినా వెళ్ళి చేసుకుని వస్తాను,
ఏదో అవకాశం వస్తుంది.
వెళ్తున్నారు. అంటే మీరు జూనియర్స్‌గానే ఎందుకు ఉండిపోవాలనుకున్నారు?
క్యారెక్టర్లు చేసుకొని వస్తుంటాను.
అంటే డైలాగ్ మీరు చెప్పలేకపోతున్నారా ఏదైనా సరే?
లేదు, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ని
మరి అలాంటప్పుడు కొన్ని క్యారెక్టర్స్‌కి మీరు ట్రై చేయొచ్చు కదా!
ట్రై చేస్తున్నాము, కానీ వాళ్ళు పిలవాలి కదా. మేము ఇప్పుడు ఈ టైంలో వెళ్ళి అడిగామనుకోండి, ఇదిగోమ్మ ఇస్తామంటారు.
హ్మ్.
తర్వాత వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి ఇచ్చామమ్మా నీకు ఈసారి ఎప్పుడన్నా ఉండి పిలుస్తామని చెప్పేసి చెప్తుంటారు.
హ్మ్.
అప్పుడు మనం వాళ్ళ మీద గొడవ పడలేము కదా.
హ్మ్.
జూనియర్‌గా కంటిన్యూ
అంటే మీరు
వచ్చినప్పుడు చేస్తుంటాము, వాళ్ళు పిలిచి చెప్పినప్పుడు, లేదంటే ఇంక మిగతా జూనియర్కి వెళ్ళి చేసుకొస్తాం.
జూనియర్‌గా ఎళ్లి చేసేసుకుంటూ ఉంటారు. అంటే ఇందులో మీకు ఏమైనా క్యాస్ట్‌గా అట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చాయా? అంటే పేరు మార్చుకున్నారా ఏమన్నా?
లేదు, అదే పేరు వచ్చింది కానీ ఇండస్ట్రీ నుంచి కూడా.
ఏం లేదు. అంటే అలాంటి ఏం. మరి మీ వారు ఏం చేస్తుంటారు?
డ్రైవర్, లారీ డ్రైవర్.
అంటే ఇక్కడ ఫీల్డ్‌లోనేనా?
ఆ ఫీల్డ్లో కాదు, బయట.
బయట. మరి ఆయనకి ఇష్టమా మీరు జూనియర్‌గా వెళ్ళడం చేయడం? పిల్లలు?
ఒకడే బాబు.
మీ కళ్ళల్లో నీళ్ళైతే బాగా వస్తున్నాయి. అంటే మీ బాధ లోపల చాలా ఉంది. చెప్పుకోవచ్చు. నేను కూడా ఒకసారి ఆడదాన్ని.
లేదు,
నేను ఒక ఆర్టిస్ట్‌గా నేను చాలా కష్టాలు పడి వచ్చాను.
హ్మ్.
అందులో మీరు నాలో సగం. కాబట్టి మీరు హ్యాపీగా మాట్లాడొచ్చు. ఎందుకంటే దీని ద్వారా మనకి సపోర్టింగ్ కూడా చాలా దొరకచ్చు. మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఎదుర్కోవచ్చు మనం. మీరు ఏడవాల్సిన అవసరం లేదు. మనందరికీ మంచి రోజులు వస్తాయి. మీ అంటే మీ
ఏమొస్తాయండి మంచి రోజులు ఎలా వస్తాయి? రావు. ఇండస్ట్రీ అనేది చాలా ఇదైపోయింది, గబ్బు తెలిసిందా?
ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చేసే వాళ్ళకి ఎవరు ఇవ్వరు, చేయని వాళ్ళకి మటుకు కూర్చోబెట్టిస్తారు.
ఎందుకు ఇస్తున్నారు అలా?
ఎందుకని అది వాళ్ళకి తెలియాలి అంతరాత్మ అనేది, మాకు కాదు కదా.
అంటే ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు వాళ్ళకి మధ్య?
ప్రాబ్లం అనేది వాళ్ళ దగ్గర ఉంటుందండి సజెషన్ కూడా. అది
అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళు అంటున్నారు కదా, అంటే
ఏమన్నంటే
తీసుకెళ్లరు కదా.
తీసుకెళ్ళట్లేదు. అంటే అక్కడ ఏమైనా మిమ్మల్ని ఏమైనా రివర్స్గా ఎవరైనా మాట్లాడుతున్నారా? ఇది ఇలా ఉంటేనే ఇలా ఉండాలి.
మాట్లాడేది మన డైరెక్షన్. ఇప్పుడు వీళ్ళు చెప్పారనుకో, అసిస్టెంట్లు ఉంటారు, వాళ్ళు చెప్పారనుకోండి, డైరెక్టర్ గారి మీద వాళ్ళ అసిస్టెంట్ల మీద చెప్పేస్తారు. అక్కడికి వెళ్ళి అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారు, మేమేం చెప్పలేదమ్మంటారు. వీళ్ళిద్దరి మధ్య మేము ఎక్కడ గొడవపడాలి, గొడవ పడలేము కదా. అలా
మరి ఎందుకు ఎన్నుకున్నారు ఈ ఫీల్డ్? మరి
ఎందుకంటే మనం కూడా ఒక ఆర్టిస్ట్కి ఎదగాలి అనే ఉద్దేశంతో వస్తాం, కానీ చేయలేమని చెప్పేసి రాము కదా.
చేయలేమని తెలిసిపోయింది కదా మరి ఇప్పుడు
చేయలేమని చెప్పేసి వెనక్కి అడుగేయలేవు కదా.
కదా.
అందుకనే కదా ఇంత పోరాడుతూ కూడా నేను అందుకనే చెప్పింది, జూనియర్గా నువ్వు వెళ్తాను, జూనియర్కి వెళ్ళిన వాళ్ళకి ఆర్టిస్ట్గా ఇవ్వము అంటున్నారు. ఎందుకు ఇవ్వరు చెప్పండి?
అది ఎందుకు ఇవ్వట్లేదు?
వాళ్ళు ఏంటంటే మీరు జూనియర్కి వస్తే అంత మటుకే ఉండాలి, కానీ డైలాగులు చెప్పించుకునేది మాతోనే, యాక్టింగ్ చేయించుకునేది మేమే. మరి మీ మా క్యారెక్టర్లు ఎందుకు ఇవ్వరు? మీ కెమెరా ముందు మీరు పనికిరాని ఒకళ్ళు అంటారు. ఏం తక్కువ చెప్పండి? యాక్టింగ్ చెయ్యమా?
పోనీ డైలాగ్ చెప్పమ్మా, ఏం చెప్పకుండా ఉండం కదా.
మరి చెప్తున్నప్పుడు ఎందుకు రావట్లేదు?
అదే అక్కడ ఏంటని చెప్తుంటే మాకేం సమాధానం చెప్పడం లేదు వాళ్ళు.
అంటే మిమ్మల్ని ఇప్పుడు ఎవరు తొక్కేస్తున్నారు?
ఏజెంట్లు ఉన్నారు, ఏజెంట్ పక్కన అసిస్టెంట్లు ఉంటారు, వాళ్ళు తొక్కేస్తున్నారు. ప్లస్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ ఉంటారు చూడండి, అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళు, అలాంటి వాళ్ళు మేనేజర్స్ ఇలాంటి వాళ్ళు బాగా తొక్కేస్తారండి.
మీరు ఏ రోజు మీ బాధను ముందుకు చెప్పుకోవాలని చెప్పి మీకు ఎప్పుడు అనిపించలేదా? ఎవరితోనైనా సరే షేర్ చేసి
అనిపించి చెప్పినా కూడా ఎవరు చూస్తారండి? ఇప్పుడు ఇంత ఇల్లు లేవు, అద్దెలు కట్టుకొని ఉంటున్నాము, ఇల్లు ఇమ్మని చెప్పేసి మేము వెళ్ళి ఎక్కడైనా అడుగుతుంటే మాకేమైనా చేస్తున్నారా? లేదు కదా. మీరు రాసి ఇవ్వండి అమ్మా చూస్తామంటారు, అటు పడేస్తారు. ఎవరు పట్టించుకుంటారు చెప్పండి?
అంటే మరి ఎలా మీరు హైదరాబాద్లో బతకాలంటే చాలా ఖర్చులు వస్తాయి కదా,
ఖర్చులు వస్తాయి కానీ తప్పదు, ఏదైనా సరే ఎప్పటికైనా సరే మనం సాధిస్తాము అనే నమ్మకం మీద చేస్తాం.
అప్పటికి జీవితం అయిపోతుంది కదా.
జీవితం అయిపోతే పోయినాయి అండి అనుకుని వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నామండి.
మీకు పిల్లలు ఎంతమంది?
ఒక్కడే బాబు,
బాబు ఏం చదువుతున్నాడు?
10th అయిపోయింది, సెల్ పాయింట్ మెకానిక్ నేర్చుకుంటున్నాడు. అలా ఏమీ లేదు, అదేమి లేదు.
ఇప్పుడైతే ప్రాబ్లం మీకు తిండికి రెంట్కి ప్రాబ్లం ఏం లేదు.
కాకపోతే ఈ ఒక్క కేటగిరీకి వచ్చినప్పుడు ఫలానోళ్ళు కావాలన్నప్పుడు వాళ్ళని మమ్మల్ని తీసుకెళ్లరు, వేరే వాళ్ళని తీసుకెళ్తారు. అదేంటని అడిగినప్పుడు మీరెందుకు, మీరు పనికి రానప్పుడు మేము ఎందుకు చెప్పాలనేది మాట వస్తుంది.
మీకు కార్డ్స్ ఉన్నాయి కదా, యూనియన్ కార్డు.
కార్డ్స్ ఉన్నా, యూనియన్ కార్డు ఉన్నా కూడా నాన్ నెంబర్లు ఉంటారు.
అవును, మీరు ఎలా రాణిస్తున్నారు నాన్ నంబర్స్?
మేము రానివ్వని గొడవ పడ్డామనుకోండి, మా షూటింగ్ చెప్పరు కదా అసిస్టెంట్లు.
అలా ఎలా అవుతుంది? ఇప్పుడు కార్డ్స్ అంటే కొందరికి ఉంటాయి కదా, వాళ్ళు మాత్రమే రావాలి అనేది ఉండాలి కదా. ఇప్పుడు చెన్నైలో కొందరు ఉన్నారు,
అదేముంటారు, చెన్నైలోనే జరుగుతుందండి అది. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు?
ఎవరు అడిగే వాళ్ళు లేక
అడిగే వాళ్ళు ఎవరు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు మీటింగ్లు అన్నప్పుడు అందరూ వస్తారు, అడిగామనుకోండి, ఏం అడిగి నేను షూటింగ్ చెప్పొద్దు రేపు రోజు ఇవి వస్తాయి. ఇంకెక్కడ నోరిప్పి ఎక్కడ చెప్పమంటారు, ఎలా చెప్పమంటారు చెప్పండి?
అలా ఎన్ని రోజులని అలా ఉంటారు?
ఏం చేస్తామండి, మన బతుకు తెరువు ఎవరు దేవుడు వచ్చి మనల్ని ఎవరు ఆదుకుంటారని చెప్పేసి మనం అనుకుని ఉంటామో ఆ విధంగా ఎవరో ఒకళ్ళు వస్తారు, మాకంటూ తెస్తారు, మాకు కూడా ఇదే కల్పిస్తారు ఇంటానికి ఇల్లులు కానీ, మా జీవనోపాధి కూడా మెరుగైద్దని చెప్పేసి మేము ఆలోచించి చేస్తుంటాం.
మీరు చెప్పండి సార్.
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఓకే,
నేను ఈ cinema ఫీల్డ్లోకి వచ్చి 40 సంవత్సరాలండి.
40 సంవత్సరాలు
చెన్నై. నేను స్టేజ్ ఆర్టిస్ట్ని అయితే ఏదో పెద్ద ఆర్టిస్ట్ అవుతాను అనే ఆశతో నేను చెన్నై వెళ్ళానండి. కొన్ని సినిమాలు అక్కడ కంపెనీ ఆర్టిస్ట్గా చేశాను. తర్వాత వచ్చేసిన తర్వాత 2 సినిమాల్లో క్యారెక్టర్స్ చేశాను. నా దురదృష్టం ఏంటంటే ఎడిటింగ్లో పోయినాయి. ఎడిటింగ్లో పోతే చేశాను అంటే కొన్ని సీన్లు ఎడిట్ చేశాను కదా, 2 కోడి రామకృష్ణ గారి సినిమాలే.
అంటే మీరు సరిగ్గా చేయలేదా? అంటే సినిమాలు అంటే దాదాపు ఎడిటింగ్లో పోతుంది.
అవును, అదే
మరి అలాంటప్పుడు సినిమానే ఎందుకు కోరుకున్నారు? అక్కడ చెన్నైలో సీరియల్స్ కూడా చాలా ఉన్నాయి కదా అక్కడ.
సీరియల్స్ అంటే అప్పుడులో సీరియల్స్ లేవు మేడం.
ఓకే.
నేను మళ్ళీ ఇక్కడ రీఎంట్రీ మళ్ళీ ఊరు వెళ్ళిపోయాను. రీఎంట్రీ 15 years అవుతుంది. వచ్చిన తర్వాత కొన్ని ఆఫీసులు తిరిగాను. తిరిగితే ఇక్కడ హైదరాబాద్ తిరిగితే చెప్తా ఉన్నారు కానీ ఎవరు కూడా చెప్పలేదు.
ఎక్కడ? హైదరాబాద్లో.
సరే తిరిగి ఇంటికి వెళ్ళలేక ఈ cinema మోజు మీద ఏదో రకంగా మెయింటెనెన్స్ అవ్వాలి ఏంటి అని అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళటం మొదలుపెట్టి అది.
బతకాలి కాబట్టి మీరు ఇలా వే ఆఫ్ తీసుకున్నారు.
తర్వాత కొన్ని కంపెనీ కూడా చేస్తూ ఉన్నాను, తెలిసిన వాళ్ళు చెప్తే
నేను చూశాను మిమ్మల్ని చాలాసార్లు. నేను చేసే సీరియల్స్లోనే మీరు వచ్చారు కూడా.
చేశాను మేడం.
మీరు గుర్తుపట్టారా నన్ను?
అపరం చేశాం మేడం, నేను ఎస్ఐ చేశాను.
అవును, చేసాం, మనందరం కలిసి చేసాం.
అవును మేడం, 7 years అవుతుంది.
అవును.
నెక్స్ట్ ఏంటంటే ఈ షూటింగ్లు కూడా తక్కువ ఉంటున్నాయి మేడం. 10 రోజులు, కొంతమంది 20 రోజులు చేసుకుంటున్నారు, కానీ ఎక్కువ మంది 10 రోజులు లోపే. ఒక జూనియర్ ఆర్టిస్ట్ మెయింటెనెన్స్ అవ్వాలంటే పేమెంట్లన్నా పెరగాలి, లేదా పని దినాలన్నా పెరగాలి. అప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారు జూనియర్ ఆర్టిస్టులు. మరి ఈ విధంగా కొంతమంది ఏంటంటే నాలాంటి వాళ్ళు అటు ఇంటికి వెళ్ళలేక, ఇక్కడ పూర్తిగా షూటింగ్లు లేక నెట్టుకుంటా వస్తున్నాం మేడం.
కానీ ఎన్ని రోజులు ఎలా అంటే ఇంట్లో దీనికోసం మీరు ఇంట్లో వాళ్ళందరినీ వదిలేశారా?
ఎన్ని రోజులంటే ఉన్నాం, ఇక్కడే ఉన్నారు మేడం, ఉన్నారు.
ఉన్నారు. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒకే అమ్మాయి, మ్యారేజ్ చేశాను, అయిపోయింది,
బాధ్యత అయిపోయింది. మీ అల్లుడు మంచిగానే ఉన్నారా?
మంచిగానే ఉన్నారు.
మరి మీ మిస్సెస్?
మా మిస్సెస్ కూడా అమ్మాయికి ఇద్దరు బాబులు, పిల్లల్ని చూసుకుంటూ అమ్మాయి దగ్గర ఉంటుంది, వాళ్ళు కూడా హైదరాబాద్లోనే.
ఓకే.
ఇక్కడ ఏంటంటే జూనియర్ ఆర్టిస్ట్గా మేము ఇప్పుడు ఫ్యామిలీ మెయింటైన్ చేయడం కష్టం మేడం. అందువల్ల ఏంటంటే నేను బ్యాచిలర్ రూమ్లో ఉండి వీక్లీ వెళ్ళి అమ్మాయిల దగ్గర ఒక రోజు 2 రోజులు వస్తాను, ఆ పంపిస్తూ ఉంటాను.
మరి డబ్బు పంపిస్తుంటారా మరి? అంటే మరి మీకు మంత్లీ ఎలా వస్తుంది అమౌంట్ మీకు ఇక్కడ?
మాకు అంటే ఒక్కో నెల పంపిస్తాను మేడం, ఒక్కో నెల మిగలవు మేడం. మేము మెయింటెనెన్స్ అవ్వటమే కష్టం అవుతుంది.
ఇప్పుడు ఆడవాళ్ళతో పోల్చుకుంటే మీకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది కదా. అంటే ఆడవాళ్ళకంటే మేకప్లు ఉంటాయి, చాలా ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీకు మిగిలొచ్చు కదా. అంటే మీరు మందు తాగుతారా?
అంటే పని దినాలు తక్కువ అవటం వల్ల, వచ్చే పేమెంట్లు తక్కువ ఉండటం వల్ల ఒక్కో నెలలో 10 రోజులు కూడా షూటింగ్ ఉండలేదు మేడం.
అట్లాంటివి.
ఆ 10 రోజులు వచ్చే అమౌంట్ రెంట్లు కట్టుకొని, మరి మిగతా 20 రోజులు ఖాళీగా ఉంటే మరి భోజనాలు, టిఫిన్లు, ఖర్చులు, ఇట్లా ఆ పేమెంటు సాటలేదు మేడం.
అవును. మరి ఇంట్లో ఎలా ఉంది మీ పొజిషన్? అంటే మీరు డబ్బులు పంపించట్లేదు కదా.
అంటే అమ్మ
అంటే ఈ కాలంలో ఎలా ఉందంటే డబ్బు పంపిస్తేనే ఒక మర్యాద అలా ఉంటుంది, డబ్బు లేకపోతే ఇంకో మర్యాద ఉంటుంది. ఆ రెండిట్లో తేడా మనం మీకు తెలిసిందా ఇంట్లో?
అంటే ప్రజెంట్ ఆ ప్రాబ్లం ఏం లేదు. అంటే నేను
ఇప్పుడు ముసలి వాళ్ళు అయిపోయారు, ఒకరికొకరు తోడుగా ఉంటామని మీ భార్య అనడం కానీ
అంటే ఇక్కడ లోకల్లోనే ఉంటున్నాను కాబట్టి వీక్లీ ఒక 2 days shooting లేకపోతే అక్కడే ఉంటాను మేడం. అందువల్ల ఏంటంటే నాకు కొంచెం షూటింగ్లు తక్కువైనా కూడా ఇబ్బందులు కొంచెం తక్కువగానే ఉన్నాయి నాకు. ఎందుకంటే మధ్యలో అక్కడికి వెళ్ళి వస్తా, ఒక రోజు 2 రోజులు ఆడే ఉంటుంటాను కాబట్టి ఖర్చులు కూడా కొంత కలిసి వస్తాయి.
కలిసి వస్తాయి.
అలా
ఇప్పుడు మన పిల్లలకి ఇన్సూరెన్స్ కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మరి ఎలా చేస్తున్నారు? మరి డబ్బు సరిపోదు కదా, మరి మీకు ప్రాబ్లం ఏం రావట్లేదా?
వస్తున్నాయి మేడం, కానీ పెట్టాం హెల్త్ కార్డు వాటికి, అది ఎప్పుడో వస్తాయి, దాన్ని నమ్ముకొని అంటే చెప్పలేం కదా, అలా ఉంటుంది.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా ఫీజెస్ చాలా ఉంటాయి.
అంటే ఫెడరేషన్ తరఫున ఒక హాస్పిటల్ మట్టుకుంది, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నా, బాగానే చేస్తున్నారు ప్రస్తుతానికి.
అంటే ఎవరైనా మీకు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారా?
వాళ్ళకే ఉంటా అంతంత మాత్రం వేరే వాళ్ళు ఒకదానికి కూడా చేయలేరు కదా.
మరి ఎలా గెట్ ఆన్ అవుతున్నారు మరి ఈ ఫీల్డ్లో?
ఇప్పటిదాకా అంతగా వచ్చే ప్రాబ్లం ఏం రాలేదు మరీ ఇదిగా.
ఇప్పుడు జూనియర్స్ అంటే చాలా లోకువ మామూలుగా. అలాంటప్పుడు చాలా చోట్ల వినుంటాం మనం, ఫలానా చోట ఆ అమ్మాయిని తీసుకెళ్ళాము, ఈ అమ్మాయిని ఎలా చేస్తున్నారు, అంటే కొన్ని కొన్ని సందర్భాలు ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంటారు. అలాంటి కొన్ని మీరు వింటారు కదా, మీరు విన్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
అవును, బాధ అనిపించిద్దండి. ఎందుకంటే వాళ్ళు మన ఫీల్ కాదు కాకపోయినా కూడా, ఎందుకంటే జూనియర్స్ అనేది చాలా చీఫ్గా చూస్తున్నారు.
మరి మీ ఫీల్డ్ కానప్పుడు మీ దాంట్లోకి ఎందుకు రానిచ్చారు వాళ్ళని?
కాదు కదా, వాళ్ళు మనకు దొరకరు కదా. ఇక్కడ పట్టే పడిపోతారు, పేరు మటుకు మాది.
కానీ మీ
ఫీల్డ్ అంటేనే ఇదని చెప్పేసి వీళ్ళు వీళ్ళు చెప్పుకున్నట్టుగానే అక్కడ కూడా వాళ్ళు కూడా పుట్టిస్తున్నారు అలాగే.
వీళ్ళు ఓన్గా వీళ్ళ బిజినెస్ చేసుకోవడం కోసం ఫీల్డ్ని అడ్డం పెట్టుకున్నారు.
చేసుకోవడం కోసం వీళ్ళు వాడుకుంటున్నారు.
అవును,
మరి అలాంటప్పుడు ఇది ఎందుకు అరికట్టట్లేదు చాలామంది మన వాళ్ళు తెలిసి కూడా?
అరికట్టడానికి కూడా వెళ్ళి అడిగామనుకోండి ఏముంది, దొరకరు.
వాళ్ళు దొరకరు కదా మేడం వాళ్ళు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర ఏంటి ఇలా చేస్తున్నారని ఎవరైనా అడిగితే పెద్దోళ్ళు వెళ్ళి అడగాలి కదా, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మనోళ్ళు కాదు కదా, మనకేం పని అని వదిలేస్తారు.
ఇప్పుడు ఆ అమ్మాయికి వచ్చిన ఒక పేరుతో మీ అందరు మీరు మనం మంచిగానే ఉంటాం, కానీ మనందరికి వస్తుంది. మరి అలాంటప్పుడు
అవును వస్తుంది, కానీ తప్పదు, బాధపడుతున్నాము. ఎవరు వచ్చి ఇప్పుడు ఒక పెద్ద దిక్కు అనేది ఉండాలి కదా, ఉన్నప్పుడే కదా నా ఏదైనా వెళ్ళి అడగటానికైనా ఉంటుంది. ఎవరు పట్టించుకున్నప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
మరి అలా అనుకుంటే ఎలా? రేపు మన మీదకి కూడా రావచ్చు కదా కొన్ని, అంటే మన మీద కూడా గ్యారంటీగా వస్తాయి, ఎందుకంటే మనం ఆ కేటగిరీలో.
వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ అంటేనే ఇప్పుడు పక్కన అరే పెద్ద స్టేషన్లో మొన్న కనపడ్డది కదా, వీళ్ళు ఇదే కదా, వీళ్ళు అంతే అయ్యి ఉంటారు అని చెప్పేసి అంటూనే ఉన్నారు.
మరి అలాంటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? ఒకవేళ సపోజ్ మిమ్మల్ని ఆ ప్లేస్లో
ఫీలింగ్ చాలా బాధగా ఉంటుంది. ఒకసారి ఏడుస్తాము ఏంటనేసి బాధపడతాము, తిడతారు కొంతమంది పెద్దోళ్ళు కూడా, ఇట్లా మొగుళ్ళు తిడతారు, పిల్లలు కూడా ఎందుకంటారు. కానీ తప్పదు కదా, ఏదో ఒకటి కష్టపడి మనం పొట్టకు చేసుకోవాలి కాబట్టి తప్పదు.
చేసుకోవాలి కాబట్టి బతకాలి. కానీ బతకాలంటే చాలామంది ఇదే ఫీల్డ్ అని ఇంకా వచ్చే వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు.
ఇదే ఫీల్
అంటే ఇందులో ఏదో కలర్ఫుల్ ఉంది, బాగుంది, మనం మంచి మంచిగా వెళ్దాం, ఎదిగిపోదాం.
వస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు.
చాలామంది నన్ను కూడా అడిగారు, మనకేదో వస్తుంది, ఏదో చేస్తామని.
చేస్తారు.
కానీ అలా వెయిట్ చేయకుండా ఏదో ఒకటి ఇంకోటి వెతుక్కోవచ్చు కదా.
ఎత్తుక్కోవచ్చండి, కానీ దీనికి కొంత అలవాటు పడ్డోళ్ళు కూడా వేరే చేయలేము.
ఎందుకు చేయలేం?
ఇంకో చాటకి వెళ్ళి ఇదిగో ఫలానా చోట ఇప్పుడు ఎవరి దగ్గర కానీ పని అడిగామనుకోండి, మీరు ఇంతకుముందు ఏం చేశారని అడుగుతారు. మేము ఇలా చేసామనుకోండి, ఈ వార్తలు విన్నోళ్ళు మీరు పనికిరారమ్మ వెళ్ళు అంటారు. ఇంకెళ్ళి కూడా అడగలేము కదా.
అంటే ఏ రకంగా పనికి రావాలంట వాళ్ళకి?
ఏ రకంగా అంటే మీరు ఇప్పుడు చెప్తుంటారు కదా, ఒక దొంగతనం చేసినా ఒక చాటే వాళ్ళ పేరే వస్తుంది. జెంట్స్ ఉన్నారనుకోండి, ఎక్కడ పట్టుబడ్డారంటే జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళు, ఈ పేరు మీద కంపల్సరీ వస్తుంది కాబట్టే కదా.
అవును.
మరి ఎక్కడికి వెళ్ళి పని అడిగినా కూడా వాళ్ళు ఇవ్వరు కదా. మీరు దొంగతనాలు చేస్తారేమో, ఎక్కడైనా పని కుదిరితే మీరు మా సొమ్మే తీసేసి మమ్మల్ని కొంప ముంచుతారేమో అని చెప్తారు.
చూసారా, ఆడది పట్టుబడిందంటేనే 10 మందిలో కానీ TV9లో కానీ ఎక్కడైనా సరే ప్రతి చోట కూడా న్యూస్లలో ముందు ఫస్ట్ ప్రచారాలు అయిపోతాయి.
అవునండి.
అవును,
వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళ ఒక పూట తింటున్నారా లేదా అని ఏ ఒక్కరైనా వచ్చి సాయం చేశారా?
ఎవరు చేయరు, ఎవరు చేయరు.
ఎవరు చేయరు. కానీ ఏదైనా చేస్తే మాత్రం తొందరగా ప్రాపగండ్ చేసేస్తారు.
తొందర చెడంతా తొందరగానే పాకుతుంది, మంచి ఎప్పుడు రాదుగా.
అది జీవితం పాకుతుంది. మీరు చెప్పండి, మీరు చాలాసేపు నుంచి ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు, మీరు ఆర్టిస్టు, పాట కూడా బాగా పాడతారని విన్నాను. ఒక్కసారి మా కోసం మంచిగా పాడండి.
నేను ఎక్కువ చింతామణి నాటకంలో చిత్రగానే వేశాను. బావలసయ్య ఆంధ్ర మొత్తం ఫేమస్ బాగా. పద్మనాభం గారి దగ్గర, మాడా గారి దగ్గర, సుత్తేలు గారి దగ్గర, అల్లు రామలింగయ్య గారి దగ్గర, చలం గారి దగ్గర, మరి బ్రహ్మానందం గారి దగ్గర, వీళ్ళందరి దగ్గర నేను ఎక్కువ
పెద్ద సింగర్స్.
చేశారు.
cinema యాక్టర్లతో కూడా చిత్రగానే ఎక్కువ వేశాను. ఆ శివపార్వతి ఉంటేనే చిత్ర.
అంటే బ్రహ్మానందం గారు అంటే
మొన్న ఇటీవల 5 సంవత్సరాల క్రితం ఆడాము తుమ్మలపల్లి క్షేత్రంలో.
అచ్చా, ఏ బ్రహ్మానందం గారు మన cinema యాక్టరా?
మన cinema యాక్టర్ బ్రహ్మానందం గారు, సుభాషిణి గారు చింతామణి, నేను చిత్ర, ఏ వెంకటేశ్వరరావు గారు భవాని.
అచ్చా, తెలుసు. అంత పెద్ద పెద్ద ఆర్టిస్టులు చేశారంటే మీరు జూనియర్ ఆర్టిస్ట్ ఎలా అవుతారమ్మా?
అంటే అదైనా క్యారెక్టరే ఇదైనా క్యారెక్టరే, కానీ విటుడు నటుడు భటుడే కదా, వీళ్ళందరూ కళాకారులే కదా.
అవును కదా.
వాళ్ళలో చిత్ర చిన్న వేషం, చిన్న పాత్ర నాది.
అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే అయితే మాత్రం ఆమె లేకుండా నాటకం అంతా అవ్వదు కదా.
చిత్ర లేకపోతే చింతామణి నాటకమే లేదు.
హీరోయిన్ లాగా గుర్తింపు రావుగా, చింతామణికి సన్మానం చేస్తారు.
అది చాలా తప్పు. ఎక్కడో చిన్న మన సినిమాలో వెనక ఎక్కడో ఉంటే అక్కడ కూడా చూసి కెమెరా అంత ఫోకస్ అవుతుంది. అంటే దాంట్లో నుంచి మనం వెనక ఏదో జూనియర్స్ కదా అని మీరు నిలబడకండి. మీ యాక్టింగ్ ఏంటో వెనక ఉండి కూడా నిరూపించుకుంటే మీరు తెర ముందుకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. నా చిన్న క్యారెక్టర్ కదా, నేను ఏదో జూనియర్ కదా, అస్సలు ఎప్పుడు ఫీల్ అవ్వకండి మీరు.
చిన్న క్యారెక్టర్ అయినా నేను పెద్దగానే ఎదిగాను, అందులో మంచి పేరు తెచ్చుకున్నాను నేను.
అది ఒక డైలాగ్ చెప్పండి ఇప్పుడు ప్రేమతో.
అమ్మా లోపలికి రావచ్చునటే చెప్పమ్మా, నన్ను బజారు పంపిస్తా, నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా బజారు పంపిస్తావు. ఎక్కడికి వెళ్ళినా బయట కుర్రవాళ్ళు అల్లరి చేసి, ఏమే చిత్ర ఎప్పుడు చూసినా నువ్వే బజార్ల వెంట తిరుగుతావు, మీ అమ్మ మీ అక్కయ్య ఏం చేస్తుంటారే లోపల, వాళ్ళు ఒక్కసారి కూడా బయటికి రారేమిటే అడుగుతున్నారే, ఎప్పుడు చూసినా నన్నే పంపిస్తావు.
ఎందుకు పంపిస్తారు? చిన్నదాన్ని.
ఎందుకంటే చిన్నదాన్ని ఏమన్నా చిల్లర సరుకులు తెచ్చినా ఎక్కడన్నా ఏ బావన్నా కనపడితే మా అక్కయ్య రమ్మందని పిలవటానికి.
ఓకే, నాటకంలో ఒక బావ కనబడితే పిలవడానికని మిమ్మల్ని వాడుకుంటున్నారు మామూలుగా. అంటే ఒక నాటకం జీవితాలు కూడా అలా అయిపోయాయి ఇప్పుడు. ఏదో మనకేదో చేస్తాడని ఒకరిని నమ్ముకోవడం అట్లా అయిపోతుంది కదా. మరి ఎంతవరకు నమ్ముకుంటే ఎంతవరకు మనం పైకి వెళ్ళగలం?
ఒకరిని నమ్ముకోవటం అనేది కాదు, చిత్రగా కళాకారునిగా స్టేజీ ఆర్టిస్ట్గా నేను బాగా ఎదిగాను. నా పిల్లలకు కానీ నాకు కానీ నా కుటుంబ సమస్యల్లో ఏమీ లేదు. కానీ ఇంకా ఆర్టిస్ట్గా ఈ సినీ ఫీల్డ్లో ఈ సీరియల్ వచ్చిన తర్వాత మాకు నాటకాలు తగ్గిపోయినాయి బాగా. ఎవరు ఎక్కువ
ఈ సినీ ఫీల్డ్లో అంటే మీరు దీంట్లో బిజీ అయిపోయారు,
ఇంకా ఓల్డ్ అయిపోయి
బావలసయ్యా సై సై అని అన్న పాటగానే ఈరలు వేస్తారు, గోల చేస్తారు, వెళ్ళిపోతారు. పద్యాలు మాత్రం ఇక ఎవరు వినరు.
అక్కడితో స్టాప్.
పాట వరకే అంటున్నారు.
ఇక చిత్ర ఎప్పుడు డ్యాన్స్ వేసుద్దా చూద్దామా, భవానీ ఎప్పుడు వస్తాడా చింతామణితో డ్యాన్స్ వేస్తాడా చూద్దామా, అలా అంతవరకే. ఇక మళ్ళీ అన్ని సీరియళ్ళు.
మరి మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ మనవరాలతో కానీ మనవడితో కానీ మీరు డ్యాన్సులు చేస్తుంటారా? అలా అలా చేపిస్తారా?
అవునండి చేస్తాను.
అవునా?
చేస్తే ఏంటే అప్పుడంటే ఏదో చిన్నపిల్లవు కాబట్టి ఆడావు మేము పుట్టక తలికే, ఇప్పుడు నువ్వు ఈ సంచులు తీసుకొని ముసలమ్మలాగా వెళ్తున్నావు, నువ్వు బావలసయ్య ఆడితే అక్కడ చూసేవాళ్ళు ఎవరు ఉన్నారు అక్కడ, మా అమ్మ ఇక్కడే నడవలేకపోతున్నావు, అక్కడికి వెళ్ళి బావా అంటావా? కొడుకు పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు అడిగారు, మా సాయి మాత్రం అడుగుతాడు, ఏంటి అన్నీ డ్రామా యాక్టరు కదా, నగలన్నీ అలంకరించుకొని వెళ్తున్నావు, ఎవడన్నా పీక కోస్తే దారిలో ఏమైపోతావే మా అమ్మ అంటే ఏమవ్వదమ్మా నేను డ్రామా ఆర్టిస్ట్గా జాగ్రత్తగా ఉంటానంటే, వద్దులే మా అమ్మ మానేసి మా దగ్గర ఉండరాదు, ఇంకా ఏంది బావసాయి ఎవరు చూస్తున్నారు, ఏదో డ్యాన్స్ చేసి చూద్దాం అంటే, డబ్బులు ఇరా ఆడతానంటాను.
చూసారా? అని అంటారా? వాళ్ళ దగ్గర కూడా డబ్బులు అడుగుతారా మీరు?
మరి డబ్బులు ఇస్తేనే కాళ్ళు
కాళ్ళు ఆడుతుందా?
అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది మేడం.
ఆడతారు, లేకపోతే ఆడరు. చేసేస్తారు, ఆల్రెడీ చేసేస్తారు.
ఇప్పుడు నేను డబ్బులు ఇస్తే మీరు డ్యాన్స్ చేస్తారు ఇప్పుడు?
బావసాయి
వావ్, చూసారా?
నాకు ఆర్ట్ అంటే అంత ఇష్టం.
బావసాయి
నిజంగా అండి, గ్రేట్. ఇప్పుడున్న వయసులో చాలా మందికి ఒళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు వచ్చిన రోజులు ఇవి. అలాంటిది ఆవిడ పెద్ద ఆవిడ అంతగానం ఈ రోజు కూడా నేను డబ్బు ఇస్తే చేస్తాను. నిజంగా గ్రేట్ అండి. అంటే ఇప్పుడు మీకు నొప్పులు ఏం రావా డ్యాన్స్ చేస్తే?
రాదండి, రోజు వాడినా రాదు, నడిస్తే మాత్రం కాళ్ళు నొప్పులు పడతాయి.
ఎందుకు వస్తాయి అవి?
ఎందుకంటే స్టేజ్ మీద అక్కడక్కడ కానీ తెల్లారి పడకలు 4-5 పాటలు డ్యాన్స్ వేయాలి. వాళ్ళు ఏలేసారనుకో వన్స్ మోర్ అంటే మళ్ళీ నేను
ఇంకా కొంచెం
ఇంకా హుషారు ఎక్కువ.
అస్సలు వాళ్ళకి ఆపలేరు, నేనే ఆడేస్తాను వాళ్ళకంటే ముందే.
నాటకాలు ఏమైనా డబ్బు సంపాదించారా బాగానే?
ఏం లేదండి, తినటానికి ఉండటానికి ఆరోగ్యం ముందు బాగా. అప్పటికి ఇప్పటికి నా ఆరోగ్యం ఏమీ ఇది లేదు. ముది మనవళ్ళతో 6 తమ్ముళ్ళు పెళ్ళిళ్ళు చేశాను, 2 చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేశాను, నా మనవాళ్ళ మనవరాళ్ళకు కూడా పెళ్లి చేశాను.
చాలు.
పెళ్లి చేశారు. ఇంకా అలా ఇంకా హ్యాపీగా ఉండు.
నేను మాత్రం హ్యాపీగా ఉన్నాను. నాకు చిన్నతనంలోనే భర్త చనిపోయారు, 16 సంవత్సరంలోనే చనిపోయారు బాబు పుట్టినప్పుడు.
అయ్యో,
ఇక అప్పటి నుంచి మా గురువు గారు రికార్డు డాన్స్, ఇక ఏ సమస్యలు ఏమి,
మీకు సమస్యలు ఏం రాలేదా అప్పుడు? అంటే మీరు సింగిల్గా ఉంటే ప్రాబ్లం ఏం రాలేదా?
నేను వెళితేనేగా ప్రాబ్లం నాకు వస్తానికి
ఆహా, వెళ్ళడం కాదు, నాటకాల దగ్గరికి వెళ్ళినా పౌరాణికాలు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం కదా.
ఉంటాయి. కానీ మా నాటకాల్లో గ్రూపులో అందరూ తీసుకెళ్తారు, తెలిసిన వాళ్ళే తీసుకెళ్తారు. వ్యాన్లో వెళ్తాం, నాటకం ఆడుకుంటాం. మా డబ్బులు మాకు వేషం వేసుకునేటప్పుడు మాకు డబ్బులు ఇచ్చేస్తారు. మాకు ఎక్కువ ఏవి వెంకటేశ్వరరావు గారు అని, ఏవి సుబ్బారావు గారు కొడుకులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎక్కువ నా క్యారెక్టరే తీసుకెళ్ళి ఇంతదాన్ని చేసింది వాళ్ళే మాకు తెనాలిలో.
ఆహా.
గుర్తుకొస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.